Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈ రోజు పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే cornflakes mixture ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. చూసారు కదా, cornflakes అనేటివి ఇలాంటివి దొరుకుతాయి సూపర్ మార్కెట్స్ లో ఎక్కడైనా సరే, చిన్న చిన్న షాప్స్ లో కూడా దొరుకుతాయి. ఇవైతే ఒక కప్పు వరకు తీయేసుకొని కాగుతున్న ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒకటి వేసి చెక్ చేస్తున్నాను. ఇలా బాగా వడియాలు వచ్చినట్టు వచ్చేస్తాయండి ఇవి. వడియాలు మనము ఆయిల్లో వేసినప్పుడు ఎలా అయితే ప్లఫీగా వస్తాయో అలా వచ్చేస్తాయి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎంత బాగా ఆయిల్లో వేసిన వెంటనే ఇలా ప్లఫీగా వచ్చేస్తాయి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా తీసేసుకొని వేరొక బౌల్లో వేసేసుకోవాలి. ఎక్కువ టైం ఏమి తీసుకోదు, మనకు వడియాలు ఎలా అయితే ఫ్రై చేసుకున్నంత టైమే పడుతుంది అంతే. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుని బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చండి. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, పుట్నాల పప్పు ఆల్రెడీ వేయించినవే కాబట్టి. కొద్దిగా కరివేపాకు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా చిదిమి వేసాను ఆయిల్లో. ఇలా కొద్దిగా ఎర్రగా వచ్చిన తర్వాత వీటిలోనే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ కారపొడి కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే చాట్ మసాలా కూడా పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. అన్నిటిని కూడా ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే cornflakes mixture అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్ గా మనము cornflakes mixture ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.